అన్న ఇది ఏ నెలలు సుడుందన్న? డాక్టర్ 6 నెలల మీద ఉందన్నాడు. 7 నెలలు సుడుంది. ఇది పచ్చి మీద వచ్చేసి 20 ఇచ్చింది అన్నాడు డైరీ వాడు, పూటకి 10 10. కానీ మనకి ఎందుకన్నా 6-6 లీటర్ చెప్తాము, ఎందుకంటే కస్టమర్కి ఎక్కువ ఇస్తేనే మళ్ళీ మన దగ్గరకు వస్తాడు కదా. పూటకి 10 10 ఇచ్చింది అన్నాడు డైరీ వాడు. బర్రె సైజు, హైటు, వెయిటు ఖతర్నాక్ ఉంది. ఇప్పుడు కూడా దీని దగ్గర 3.5 3.5 పాలు ఉన్నాయంట. 3.5 3.5 పాలు ఉన్నాయంట. 3.5 3.5 పాలు ఉన్నాయంట. కానీ సుడి మీద అయితే పాలు గ్యారంటీ లేదన్న, సుడే గ్యారంటీ. దీని ధర వచ్చేసి 120 చెప్పిన అన్న, 120 చెప్పిన. ప్యూర్ ముర్రా, ప్యూర్ ముర్రా 120 చెప్పిన అన్న. ఓకేనా? 120 చెప్పిన ఫైనల్ రేట్. చాలా సైజు ఉంది బర్రె. కట్టేరా ఆడ కట్టే, ఆ మూడో దగ్గర కట్టేసి. 120 చెప్పిన అన్న ఫైనల్ రేటు. ఓకేనా? Final rate 120. ఇగో 3.5 3.5 పాలు ఉన్నాయి. డైరీలో 7 నెలలు అన్నా కానీ డాక్టర్ అయితే 6 నెలలు మీద అని చెప్పిండు. సైజు ఫుల్ ఉంది బర్రె, ఫుల్ సైజులో ఉంది, చాలా ఉంది. टायर टायर एक मिनट, एक मिनट टायर मामा. अरे चेक कर ना.
हेलो, बोला नहीं, भरोसे की बात नहीं भाई, दिए तो दिए होंगे, पप्पा नहीं बोला ना मेरे सामने।
6 महीने।
ठीक है।